పరిశుద్ధ కావ్యం నరులకు సత్యాన్ని తెలిపే ఏకైక వాక్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట నా స్వరం విని తలుపుతీ. ప్రకటన గ్రంథం మూడు ఇరవై. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనం చేయను. తలుపు తీయంటే అర్థం నీ మనసు తెరవమని. ఆత్మస్వరం వినాలంటే మన మనసును తెరవాలి. ఎవరు ఎక్కువగా దేవుని ప్రేమిస్తారో వారు ఆయన స్వరం వినగలుగుతారు. దే యోహాను దేవుని ఎక్కువ ప్రేమించాడు కాబట్టి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని చెప్పగలుగుతున్నాడు. మనం చెప్పగలగాలంటే ఆ ప్రేమను అనుభవించాలి. సొలొమోనులో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ దేవుని ప్రేమను దయను పొందుకున్నాడు కాబట్టి పరమగీతాల్లో ఆ ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటాడు. అంటే అక్కడ పరమగీతంలో సంఘము తన వధువు పట్ల క్రీస్తుకున్న ప్రేమ, వివాహంలో జరిగే ఐక్యత యొద్ద సంపూర్ణత, వివాహమును గూర్చిన సత్యము, ఒకరికొకరు ఎలా ప్రేమను వ్యక్తపరచుకోవాలో, అనురాగం కలిగి ఉండాలో, ఆరాటపడాలో, ప్రేమలో ఉన్న యొక్క మాధుర్యాన్ని అంతటి కూడా సొలొమోను రాశాడు. ప్రసంగి ఐదు రెండు నుండి మనం చూసుకుంటే, నేను నిద్రించి తినే గాని నా మనసు మేలుకొని ఉన్నది అని ప్రియురాలు అంటుంది. అంటే మన మనసు మనం పండుకున్నప్పుడు ఆత్మలో ఉంటే కనుక అది మనం గ్రహించగలుగుతాం. దేవుడు చెప్పేవి అవన్నీ కూడా మనం తెలియగలుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. దేవుడు కూడా నా పావురమా నిష్కలంకురాల ఆలకింపుము, నా తల మంచుకు తడిసింది, నా తల వెంట్రుకలు రాత్రి కురిచిన వర్ష. అంటే ఏంటంటే ఉదయకాలంలో మంచు కురుస్తా అంటే ఉదయకాలం దేవుడు వస్తాడని, ఆయన మనం మనం దర్శిస్తాడని మనం తెలుసుకోవాలి. ఎఫెసీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు మనం చూస్తే క్రీస్తు సంఘాన్ని ప్రేమించి కలంకం లేని ముడత లేని సంఘంగా నిలబెట్టాలని, వాక్యంతో ఉదక స్నానం చేయించాలని, పవిత్రపరచాలని ప్రతి ఉదయాన్న దేవుడు ఎందుకు వస్తాడంటే మనల్ని పరిశుద్ధులుగా నిలబెట్టుకోవాలని వస్తూ ఉంటాడు. అయితే మనం చాలా సేవకులైతే రాత్రంతా కష్టపడి పలిసి అలసిపోయి పండుకొని రాత్రంతా సేవ చేశాం కదా, రాత్రంతా దేవుని సన్నిధిలోనే ఉన్నాం కదా అనుకుని ఆయన వచ్చే టైంకి నిద్రపోవడం జరుగుతుంది. అప్పుడు దేవుడు ఏ శత్రువు ఏం ప్లాన్ వేసాడో, ఏ కీడు మనకు ముందుందో అది తెలుసుకునే టైం లేక ఇవ్వక, దేవునికి ఇవ్వక మనము దేవుడు మళ్ళీ వెతికినప్పుడు ఆయన కనబడలేదని ప్రియురాలు ఇక్కడ చెప్పినట్లు ఉంటుంది పరిస్థితి. పరమగీతంలో ఐదు ఆరులో నా ప్రియుని నేను తలుపు తీసినంతలోనే ఆయన వెళ్ళిపోయాడు, అంత నేను వినుటకు అది నా ఆయన వెళ్ళిపోయాడని విధంగానే నా ప్రాణం సొమ్మసిల్లింది, నేను ఎంత వెతికినా అతను కనబడలేదు, నేను పిలిచినను అతను పలకలేదు అని ఆ విరహ భయంతో పోరాడుతుంది. అంటే ఆ విధంగానే మనం కూడా అదే పొద్దుపోయే వరకు నిద్రపోయి లేచిన తర్వాత అది అనుభవిస్తూ ఉంటాం. ఉదయకాలం లేచినప్పుడు ఎన్నో పోరాటాలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అదే దేవుని సన్
సన్నిధిలో ఆయన వచ్చే టైంకి మనం ఆయన చేర్చుకున్నప్పుడు ఆయనే వాటిని అన్నిటినీ డీల్ చేస్తూ ఉంటాడు. ఇదొక అనుభవం ఉంటుంది ప్రతి ఒక్క విశ్వాసికి దేవునితో అంటగట్టబెట్టినప్పుడు. అతని ప్రేమను ఆ విధంగా వర్ణిస్తూ ఉంటాడు. దాని ఐదు ఆరులో ఆ యొక్క శూలమతి చెప్తూ ఉంటుంది. అంటే ఇక్కడ భరోసా కూడా ఉంటుంది. దేవుడు అంటే ఆ మంచితనము, దేవుని ప్రేమ, ఆ బలమైన సంబంధం ఉన్నప్పుడు అది ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ఉదయకాలం లేచి మన దేవుని సన్నిధిలో గడపకపోతే మన మనసంతా ఖాళీగా అయిపోయి ఎంతో బాధ అనిపిస్తుంది. చిక్కులు పెట్టే చిన్న చిన్న అసూయలు, భయాల వలన మనం అలా దేవుడు వచ్చిన సమయానికి మనం మేలుకోకుండా ఉండడం జరుగుతుంది. లేకపోతే ఆత్మలో బలంగా ఉన్నప్పుడు అది దేవుని సంధిస్తూనే ఉంటుంది. మనం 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 తెలుపు తలుపులు తెరుస్తాం, హృదయాన్ని తెరుస్తాం, దేవునితో ఆ సంబంధాన్ని కలిగి ఉంటాం. అయితే ఎప్పుడైతే మనం ఈ చిన్న చిన్న వాటిలో చిక్కుకుంటామో, అంటే నా వస్త్రం తీసేసాను అని అక్కడ శూలమతి చెప్తూ ఉంటుంది, నా కాళ్ళు కడుక్కున్నాను అంటే ఇవన్నీ కూడా శారీరకమైన పోరాటాలు అన్నమాట. దీని వలన మనము దేవుడు ఇచ్చే ఆ యొక్క దేవుని మనం చేర్చుకోలేకపోతూ ఉంటాం. దేవుని ప్రేమని ఇక్కడ ప్రేయసి వర్ణిస్తుంది. అంటే ప్రేమను అనుభవించిన వారు అది తట్టుకోలేనంత ప్రేమ. దేవుని ప్రేమ అది మన సొంత అనుభవంలో మనం తెలుసుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు, నిరాదరణ స్థితిలో ఉన్నప్పుడు, ప్రజల చేత తృణీకరించబడినప్పుడు, ఆ స్థితిలో ఒక స్థి ఒక స్థితి పరిస్థితి దేవుడు కల్పిస్తాడు. ఆ పరిస్థితిలో ఆ దేవుడే దిక్కైనప్పుడు ఆ ప్రేమను అనుభవించిన వారు ఈ యొక్క విధంగా దేవుణ్ణి వర్ణించగలుగుతారు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి వచ్చినప్పుడు తలుపులు తీసి తెరుచుకోలేదో అప్పుడు నువ్వు ఎంత వెతికినా కూడా నీకు కనబడిని అనుభవంలోకి వచ్చినావంటే నీకు అన్ని విధాలు నష్టపోతూ ఉంటావు, అన్ని విధాలు కొట్టబడతావు. ఇక్కడ చూడు, ప్రజలందరూ ఇట్లా కొట్టారు, అవమానించారు. ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ బాధలన్నీ తెచ్చుకునేది అక్కడే అనమాట. మనకి దేవునికి మనం దూరమైనప్పుడు అన్ని రకాల వేదనలకు లోనైతూ ఉంటాం. అదే మన మనసులో దేవుని చేర్చుకున్నప్పుడు, దేవుని ప్రేమను మనం తెలుసుకున్నప్పుడు వీటన్నిటినీ మనం జయించగలుగుతాం. దేవుని ప్రేమ శాశ్వతమైంది. అది ప్రో అనేది ఇక్కడ మన ఈ దీంట్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. పరిశుద్ధ వివాహం గురించి, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న ఆ మంచి సంబంధాన్ని గురించి, దేవుడికి మనకు అట్టి సంబంధం ఉందని, ఆ యొక్క సంబంధం అంటే ఎంత బలమైందో, దేవుని ప్రేమ ఎంత మధురమైందో దీనిలో మనం అర్థమవుతుంది. అయితే మనము తలుపు తెరవాల, మన మనసును తెరిచి ప్రతి ఒక్క విషయము దేవునితో మాట్లాడుకునే అనుభవంలోకి వెళ్ళాలి. ఎంత ఆలస్యంగా నువ్వు పండుకున్నా దేవుడు నిన్ను దర్శిస్తున్నప్పుడు వచ్చినప్పుడు లేచి, ప్రభువా నేనున్నాను, మీరు చెప్పండి అనే అనుభవంలోకి వెళ్ళినప్పుడు, దేవుడు నీతో కలిసి ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఆ యొక్క అంటే ఒక మనుషుడు రొట్టె వలన కాదు కానీ ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడన్నట్టు ఆయన మాటలు నువ్వు భుజించినప్పుడు అది నీకెంతో ఆహ్లాదకరంగా, నీ జీవితానికి ఎంతో మధురంగా, అది నువ్వు అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటావు.
సంఘంలో అంటే మనమే ఒక సంఘం, ఎత్తబడే సంఘంలో మనం ఉంటాం. కన్యకలకు కన్యకలు అంటే ఈ లోక సంబంధమైన వాళ్ళు అనమాట. మనం ఎత్తబడే సంఘము, మనం ప్రియురాలము దేవునికి. ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా కన్యకలు. వాళ్ళందరి ముందు దేవుడు వైభవంగా మనల్ని ఎదుర్కొని మన వివాహం చేసుకునే ఆ సందర్భాన్ని ఈ యొక్క పరమగీతంలో ఎంతో మధురంగా వర్ణింపబడుతుంది. మరి ఈరోజు మనమందరము ఆ ఎత్తబడే సంఘంలో ఉండడానికి, ఆ ప్రియుని యొక్క ప్రేమను పొందుకోవడానికి మెలకువగలిగిన ఆత్మతో మనం వినగలిగిన చెవులుగా మన చెవులను మార్చుకుందాం.
ప్రార్థన. మా ప్రియ ప్రభువా, క్రీస్తు సంఘంగా ప్రతి ఒక్కరిని అవయవాలుగా నీ కృపను, క్షమాపణను, ఆదరణను అనుభవించే ధన్యతనిచ్చిన ప్రభా నీకు వందనాలు. మీరు మమ్మల్ని మా నా పావురమా నిష్కలంకురాల అనే సంఘంగా పిలుచుకుంటున్నారు ప్రభా. మేము నిన్ను పొగిడేవారుగా తండ్రి, నీ ప్రేమ నిన్ను ప్రేమను మేము అనుభవించేవారుగా పరిశుద్ధాత్మ మా హృదయాల్లో నీ ప్రేమను కుమ్మరించండి. నీవు పిలిచినప్పుడు నీ గొర్రె నీ స్వరం విన్నట్లుగా మేము కూడా వినగలిగే చెవులు దయచేయండి. మేము నిద్రించినా మా మనసు నీ కొరకు కనిపెట్టుకొని ఉండేలాగా మా హృదయాలు తెరవండి. ఈ దినం మా మాతోటి మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. మమ్మల్ని ఆకర్షిస్తున్నారు ప్రభా. నీ బిడ్డలతో మేము ఉండవలసిన సంబంధం దేవా ఎంత బలమైందో తండ్రి. మేము నీతో సంబంధాన్ని దూరమై నా కూడా నీ ప్రేమ శాశ్వతమైనదని నీ ప్రేమ మేము కలిగి ఉండేలాగిన తండ్రి మమ్మల్ని నీలో ఐక్యపరచుకొని ఉన్నందుకు తండ్రి తెలియజేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అదేవిధంగా వివాహ బంధానికి మీరు ఇచ్చిన విలువను దేవా సమాజానికి ఒక పునాది వేశారు ప్రభా. నీతో అట్టి సంబంధాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండే కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.